ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 18వ భాగం. నెమ్మదిగా వెనక్కి జరగాలి తల్లి, తొందరపాటు కనిపించకూడదు. మనం భయపడుతున్నట్టు దానికి తెలియకూడదు అని చెబుతూ అతి నెమ్మదిగా వెనకడుగు వేయటం మొదలుపెట్టాడు. నీకు బుద్ధి లేదు. ఎలుగుబంటిని చూసేసరికి నీకు మతిమరుపు వచ్చేసింది. నీ దగ్గర తుపాకీ ఉన్నదని మర్చిపోయావు. తను కూడా వెనక్కి జరుగుతూ కోపంగానే వెక్కిరించింది ఆమె. ఒక్క తూటా సరిపోతుందని అనుకోకు తల్లి, మహా మొండి ప్రాణాలు. దెబ్బ తగిలిన తరువాత అది అరిచే అరుపులు విని దాని మొగుడు కూడా వచ్చి పడొచ్చు. అప్పుడు మరింత ప్రమాదం. వెనక్కి జరగటం ఆపకుండా చెప్పాడు అతను. కిసుక్కున నవ్వింది పిచ్చమ్మి. ఇప్పటి వరకు నేనొక్కదాన్నే పిచ్చిముఖాన్ని అనుకున్నాను. నాతో తిరగటం వల్ల నీకు కూడా అంటుకుందది, వెక్కిరింపుగా అన్నది. పిచ్చివాళ్లు ఎవరూ తమకు పిచ్చి ఉన్నట్టు చెప్పుకోరని ఆమెకు గుర్తు చేయలేదు అతను. కుడిచేతిలో ఉన్న తుపాకీని కొంచెంగా పైకెత్తి కొద్ది క్షణాలకు ముందు ఆమె చతికిలబడబోయిన కుంకుడు చెట్టు కొమ్మ మీదికి చూపించాడు. తల ఎత్తింది పిచ్చమ్మి. ఓరి నాయనో, నేను చూడనేలేదు. చూసి ఉంటే అసలు చెట్టు దగ్గరికి పోయి ఉండేదాన్నే కాదు, గుండెల మీద చెయ్యి వేసుకుంటూ చెప్పింది. నేలకు కేవలం 7-8 అడుగుల ఎత్తులోనే కనిపిస్తోంది ఆ కొమ్మ. ఎలా పాకినాయో ఎప్పుడు ఎక్కినాయో గాని ఆ కొమ్మ మీదికి చేరుకున్నాయి రెండు ఎలుగుబంటి పిల్లలు. చెట్టు కిందికి పోయిన పిచ్చమ్మి వాటికి ఆపద తలపెడుతున్నదని అపోహపడి ఆవేశంతో మీదికి ఎగబడబోయింది తల్లి. దెబ్బ తగిలిన వెంటనే అది చెవులు చిల్లులు పడిపోయేటట్లు అరుస్తుంది. ఈ చుట్టుపట్ల ఇంకా దాని గుంపుకు సంబంధించి ఎలుగులు ఉండి ఉంటే మహాస్పీడ్గా వచ్చేస్తాయి, వెనక్కి జరుగుతూనే చెప్పాడతను. ఎలుగులు ఒంటరి జంతువులంటారు కదా, గుంపంటున్నావు నువ్వు, పాయింటౌట్ చేసింది పిచ్చమ్మి. పరిస్థితులు వాటిని ఒకటి చేసి ఉంటాయి తల్లి. సారాబట్టి మనిషి మాటలు వింటుంటే ఇవి గుంపుగా తిరుగుతున్నట్టే అనిపించింది నాకు, చెప్పాడు అతను. అతని మాటలు పూర్తి కావటం సరిగ్గా అప్పుడే మరో 6 ఎలుగులు కుంకుడు చెట్టు కిందికి రావటం ఒకేసారి జరిగింది. అంతకుముందు చేయని పని ఒకటి వెంటనే చేసింది పిచ్చమ్మి. తన కుడిచేత్తో అతని వెన్నుమీద చాలా అభిమానంగా తట్టింది. ఆ గువ్వలగుట్ట గ్రనైట్ గాళ్లు నిన్ను పట్టుకోవటానికి పడరాని పాట్లు ఎందుకు పడుతున్నారో ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. నీకు ముందుచూపు చాలా ఎక్కువ. దారిన పోయే దానయ్యల మాటల్ని కూడా శ్రద్ధగా వింటావు. అవసరమైతే వాటిని నీకు అనుకూలంగా మలుచుకుంటావు. నువ్వా చెవటలకి దొరకవు. వాళ్ళు ఊళ్ల వెంట తిరగటం శుద్ధ దండగా.
అంటూ ఎందుకో తల తిప్పి అడవిలోకి చూసింది. వినిపించాయా తల్లి అరుపులు కేకలు అంటూ మళ్లీ కుంకుడు చెట్టువైపు చూశాడు అతను. కొమ్మ మీదికి ఎక్కిన తన బిడ్డలకు అతని వల్లగాని అతని పక్కన ఉన్న ఆడమనిషి వల్లగాని ఎటువంటి ప్రమాదం ఎదురుకాదని నిశ్చయంగా తెలిసి వచ్చింది కాబోలు. తన ఆగ్రహాన్ని అణిచివేసుకున్నది తల్లి ఎలుగు. తన వెనుకగా వచ్చిన తోటి స్నేహితులతో కలిసి వెనక్కి పోబోతూ సన్నగా ఏదో శబ్దం చేసింది. కొమ్మ మీద నుంచి దభేలున కిందికి దూకి ఆ ఊపు తట్టుకోవటానికి రెండు పల్టీలు కొట్టి ఆమె వెనకే పరుగు తీశాయి అవి రెండు. నువ్వు మళ్లీ ముఖం ఏదోలా పెట్టావు, ఇంకో ప్రమాదం ఏదైనా తరుముకుంటూ వస్తోందా? అడిగింది పిచ్చమ్మి. అరుపులు కేకలు వాటిని బెదరగొట్టాయి తల్లి. అవి భయంతో పారిపోయాయి. ఎవరూ కనిపించరని అనుకున్న ఈ నట్టడవిలో గగ్గోలుగా అరుస్తోంది ఎవరు? ముఖాన్ని రుద్దుకుంటూ అన్నాడు అతను. బహుశా ఈ ఎలుగుల్నో ఇంకా వేటినో వేటాడటానికి వచ్చి ఉంటారు. అవి ఎదురు తిరిగి మీదికి వెళ్ళి ఉంటాయి. భయంతో గావురుమంటూ ఉండి ఉంటారు అంటూ ఉలిక్కిపడింది ఆమె. చెవులు చిల్లులు పడిపోయేటట్లు తుపాకీ మోతలు వినరావటమే అందుకు కారణం. దూరదూరంగా ఉన్న చెట్ల మీది పక్షులు కొన్ని కీసరబాసరగా కూతలు పెడుతూ గాలిలోకి ఎగిరిపోవటం కూడా కనిపించేసరికి మరింతగా కలవరపడిపోయాడు వెట్టి. బహుశా చందనం స్మగ్లర్లకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ జనానికి ఏదో యుద్ధం జరుగుతున్నట్టుంది తల్లి అంటూ ఆమె చేయి పట్టుకున్నాడు. చెయ్యి వదులు, షార్ప్గా హెచ్చరించింది ఆమె. అంతకుముందు ఎప్పుడైనా ఆమె అంత షార్ప్గా మాట్లాడి ఉంటే అదిరిపడి 6 అడుగుల అవతలికి జంప్ చేసి ఉండేవాడు అతను. ఇప్పుడు మాత్రం అలా చేయలేదు. ఫారెస్ట్ జనం వట్టి అనుమానపక్షులు తల్లి. తమ డిపార్ట్మెంట్ వాళ్లు కాకుండా ఇతరులు ఎవరు అడవిలో కనిపించినా ఏదో పాడుపని చేయటానికి వచ్చినట్టే ఫీలైపోతారు అంటూ ఆమెను తనతో పాటు వచ్చిన దారినే వెనక్కి తీసుకుపోవటానికి ప్రయత్నించాడు. ప్రయత్నం మాత్రమే చేశాడతను. కాని అది ఫలించలేదు. ఎడమ చేతిని ఎత్తి సరిగ్గా తన కుడి చేతిని పట్టుకుని ఉన్న అతని చేతి మణికట్టు మీద చాలా బలంగా కొట్టింది ఆమె. మణికట్టు విరిగిపోయినంత బాధ కలిగింది అతనికి. ఎంత బాధ అంటే ఆమె చేతిని వదిలేశాడు. అంతేకాదు, తనకు తెలియకుండానే తన కుడి చేతిలో ఉన్న తుపాకీని కింద పడేశాడు. ఈ అడవిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లు అంటే మా సబ్బిరెడ్డి చేతి కింద పనిచేస్తున్న జనమని అర్థం. అతనికి గాని అతని మనుషులకు గాని ఏదైనా బాధ కలుగుతుంటే నేను దూరంగా పారిపోతానని ఎందుకు అనుకున్నావు? నీకు బుద్ధి లేదు, జ్ఞాపకశక్తి లేదు, ధైర్యం అస్సలు లేదు. నోటికి వచ్చినట్టు నిందిస్తూ శబ్దాలు వినవచ్చిన వైపు పరుగు తీసింది ఆమె.
అంతకుముందు తన ముందు చూపును అమితంగా మెచ్చుకున్న సంగతిని ఆమె మరిచిపోయి మాట్లాడినందుకు కొద్దిగా కూడా నొచ్చుకోలేదు అతను. తల్లి వద్దు, అటుగా పోవద్దు, నా తల్లివి, నాగమ్మవి, ఆగిపో తల్లి అనునయంగా అంటూ ఆపటానికి ప్రయత్నం చేశాడు. నువ్వరిచి గీపెట్టినా నేను ఆగనుగాక ఆగను, నీ మాటలు వినను. మరింత వేగంగా పరుగుతీస్తూ భుజం మీది నుంచి చూస్తూ పెద్దగా చెప్పింది ఆమె. ఆ పైన ఆపటానికి ప్రయత్నం చేయలేదు అతను. ఆమె కంటే వేగంగా పోయి ఆమె కంటే 10 అడుగులు ముందుగానే ఒక పెద్ద పల్లపు ప్రదేశాన్ని చేరుకొని శిలా విగ్రహం మాదిరి నిలుచుండిపోయాడు. దగ్గర దగ్గరగా 200కు ఇంకా కొంచెం ఎక్కువగానే లాటుకట్టి ఉన్నాయి చందనం దుంగలు. 25 మందికి ఇంకో ఇద్దరు ఎక్కువగా కనిపిస్తున్నారు సివిలియన్స్. 10 మంది మాత్రమే ఉన్నారు ఫారెస్ట్ గార్డులు. కింద పడిపోయి ఉన్నాయి వాళ్ల ఆయుధాలు. చేతులు వెనక్కి విరిచి పట్టుకోబడి ఉన్నాడు వారి చీఫ్. 10 అడుగుల దూరంలో కింద పడిపోయి ఉన్న అతని రివాల్వర్ని అందుకుంటున్నాడు ఒక సివిలియన్. వెట్టి ఆ దృశ్యాన్ని చూస్తున్న సమయంలో, మా దారికి అడ్డం రావద్దని చిలక్కి చెప్పినట్టు చాలాసార్లు మీకు చెప్పించాం రెడ్డిగారు, మీరు వినిపించుకోలేదు. అనవసరంగా వచ్చారు, ఇప్పుడు ఇరుక్కుపోయారు. రివాల్వర్ని అటూ ఇటూ తిప్పి చూస్తూ వెక్కిరింపుగా అంటున్నాడు అతను. అర్థమైపోయింది వెట్టికి, పిచ్చమ్మి చెబుతున్న సబ్బిరెడ్డి తన ఎదురుగానే ఉన్నట్టు. ఏం చేయాలో సీరియస్గా ఉన్న ఆ సిచ్యువేషన్లో తను తలదూర్చవచ్చో దూర్చకూడదో అతను నిర్ణయించుకోకముందే సుడిగాలి మాదిరి పక్కకు వచ్చేసింది పిచ్చమ్మి. వస్తూనే చెవులు చిల్లులు పడేటట్లు ఒక అరుపు అరిచేసింది. ఎవడ్రా ఎవడ్రా అది? మా సబ్బిరెడ్డిని పట్టుకున్న చవట ఎవడు? వదలండి, వదిలేయండి అంటూ చటుక్కున ముందుకు వంగి కింద కనిపించిన 2 పలుకురాళ్లను రెండు చేతులతోనూ అందుకొని బలంగా ముందుకు విసిరేసింది. అక్కడితో ఆగిపోయి ఉంటే చాలా బాగుండేది. తను విసిరిన రాళ్లు పల్లంలో ఉన్న జనానికి తగిలాయో లేదో చూసుకోను కూడా చూసుకోకుండా తాను కూడా అటుకేసి పరిగెత్తింది. ఆగిపో తల్లి, ఆగిపోమ్మా, ఆగిపో ఆవేదనగా అరిచాడు వెట్టి. ఆమె విసిరిన రాళ్లను అలవోకగా తప్పించుకుని రివాల్వర్ని పట్టుకుని ఉన్న లీడర్ వైపు చూశారు పల్లంలోని జనం. పట్టుకోండ్రా, పిచ్చిచూపులు చూస్తారేమిటి? పట్టుకొని ముఖం పగలగొట్టండి కంగుమంటున్న కంఠంతో చెప్పాడు అతను. బాణంలా పల్లంలోకి దిగుతున్న పిచ్చమ్మి వైపు పరిగెత్తుకురావటం మొదలుపెట్టారు 10 మంది జనం. ఆగలేకపోయాడు వెట్టి. తన ఆతృతను అణచుకోవటం అసాధ్యమైపోతూ ఉండగా, ఆగుతల్లి, ఆగిపో అని మరోసారి అరిచి తన చేతిలోనే ఉన్న తుపాకీ నెత్తి ట్రిగ్గర్ నొక్కాడు నిర్మోహమాటంగా. గుండెలు జలధరించే శబ్దం చేసింది అది. నలుపు తెలుపు కలగలిసిన పొగలు వెలువరుస్తూ బ్యారెల్లోనించి బయటికి వచ్చింది తూట.
కన్ను మూసి కన్ను తెరిచేంతలో పోయి ఆ జనాన్ని ఉసికొల్పుతున్న లీడర్ చేతికి తగిలింది. బలమైన బాణాకర్ర పెట్టి కొట్టినట్టు అదిరిపడి తన చేతిని గుండెలకు అదుముకున్నాడా మనిషి. చేతిలో ఉన్న రివాల్వర్ గింగిరాలు తిరుగుతూ ఎగిరి ఎటో వెళ్లి ఎక్కడో పడిపోయింది. తుపాకీని అలాగే పట్టుకుని తాను కూడా పల్లంలోకి దిగాడు వెట్టి. మరోసారి పిచ్చమ్మిని క్రాస్ చేసి ఆమె కంటే ముందుగా పైకి వస్తున్న జనం మధ్యలోకి దూరిపోయాడు. అప్పటి వరకు ఏదో రకమైన మైకంలో ఉండిపోయినట్టు తనకు తెలియకుండానే కదులుతున్న పిచ్చమ్మి ఠక్కున ఆగిపోయింది. ఎర్రటి దుమ్ముంది కింద. పాదాల తాకిడికి అది పొగమంచు మాదిరి దట్టంగా పైకి లేవటం మొదలైంది. కొట్టండి, నరికేయండి, చంపండి, గొంతు పిసికేయండి అంటూ అరుపులు స్టార్ట్ అయ్యాయి. పిచ్చమ్మి మీద కలబడటానికి బయలుదేరిన 10 మందిలో నలుగురు మొదటి 3 సెకన్లలోనే మట్టిలోకి దొర్లిపోయారు. 6వ సెకను అడుగుపెట్టే లోపల కూర్చుండిపోయారు ఇంకో ముగ్గురు. తట్టుకోవటం అసాధ్యమని అర్థమైంది కాబోలు వెనక్కి పరిగెత్తారు మిగిలిన వారందరూ. నోటికి వచ్చిన తిట్లన్నింటినీ తిట్టాడు లీడర్ వారిని. ఒక్కడిని, ఒక్కడంటే ఒక్కడిని పడగొట్టడం చేతకాక దేబిరి ముఖాలేసుకుని చూస్తున్నారా? నరికేయండిరా అంటూ కింది నుంచి పెద్ద గొడ్డలిని అందుకున్నాడు. అతన్ని చూసి ఆవేశపడ్డారో, అతని మాటల్ని విని ఆగ్రహంతో రగులుకుపోయారో తెలియదు కాని గొడ్డళ్ళని పొడవాటి వేట కొడవళ్ళని అందుకున్నారు అందరూ. గుంపుగా ముందుకు దూకారు. మూడే మూడు అడుగులు వేసిన తర్వాతగాని వారికి తెలిసి రాలేదు తాము చేసిన పొరపాటు. ఎదురు చూడని విధంగా వచ్చిన మనిషిని మట్టగించి మట్టిలోకి నెట్టాలన్న ఆతృతలో ఆయుధాలను అందుకుని కదలటమైతే కదిలారు కాని అంతవరకు తాము చేతులు వెనక్కి విరిచి పట్టుకున్న ఫారెస్ట్ గార్డుల్ని వదిలేశామన్న మాట మర్చిపోయారు. గార్డుల్ని మాత్రమే కాదు, సబ్బిరెడ్డిని పట్టుకున్న వాళ్లు కూడా అదే పనిచేశారు. వాళ్లు తనను వదిలిన మరుక్షణం బోనులో నుంచి బయటపడిన చిరుతపులి మాదిరి కీచుగారిచాడు సబ్బిరెడ్డి. కొట్టండ్రా దొంగనా బిడ్డల్ని, నడుములు విరగేయండి అంటూ ఎగిరి తన్నాడు అందరికంటే వెనుకగా కదులుతున్న లీడర్ నడుము మీద. తను పట్టుకున్న గొడ్డలి ఎగిరి అవతల పడిపోతుండగా తను కూడా తూలి ముందుకు పడిపోయాడు లీడర్. అతని నడుము మీద బూటుకాలితో బలంగా తన్ని ఎగిరి అవతలకు దూకాడు సబ్బిరెడ్డి. తన ప్యాంటు బెల్ట్ ఊడదీసి గిరగిరా తిప్పుతూ మిగిలిన వారి మీద కలబడ్డాడు. ఎంతోసేపు జరగలేదు ఆ దొమ్మీ యుద్ధం. పదే పది క్షణాల్లో అంతమైపోయింది. తుపాకీని వెనక్కి తిప్పి దాని మడమతో వెట్టి పొడిచిన పోట్లకు ముఖాలు గుండెలు గాయపడి పారిపోవటానికి ప్రయత్నం చేశారు అరడజను మంది. చేతులకు అందిన రాళ్లు గొడ్డళ్ళు పట్టుకుని మీదికి వచ్చిపడిన గాడ్లు, రావణాసురుడి మాదిరి రభస మొదలుపెట్టిన సబ్బిరెడ్డి దూకుడు చూసి చట్రాతి మీద కొట్టిన చిల్ల పెంకులు మాదిరి తలా ఒక పక్కకు పారిపోయారు జనమందరూ.
గప్పుగప్పున పైకి లేచిన ఎర్రదుమ్ము అణిగిపోయేసరికి ఒక్కడు కూడా ఎవరికీ కనిపించలేదు, లీడర్తో సహా. ఎవరివబ్బీ నువ్వు? ఏం చేస్తున్నావు ఈ అడవిలో? తుపాకీని ప్యాంటు జోబులో దాచేసి చేతుల్ని నిమురుకుంటూ నిలబడిపోయిన వెట్టిని పలుకరించాడు సబ్బిరెడ్డి మహాదర్పంగా. అంతే, వెట్టి నోరు తెరిచి సమాధానం చెప్పేలోపుగానే గాలిదుమారం మాదిరి వచ్చేసింది అప్పటి వరకు దూరంగా నిలబడి ఉన్న పిచ్చమ్మి. అత్తమ్మా, నువ్వా? నువ్వేనా? నిజంగా నువ్వేనా? తన కళ్లను తనే నమ్మలేకపోతున్నట్టు చూస్తూ మహా ఆశ్చర్యంగా అడిగాడు సబ్బిరెడ్డి. నీకసలు బుద్ధనేదుందా? ఇతను రావటం ఒక్క క్షణం ఆలస్యమైతే నీ బతుకేమైపోయి ఉండేదో తెలుసా? అతని మాటలు తనకు వినబడనట్లే మహాకోపంగా అడిగింది ఆమె. అది కాదత్తమ్మా, అసలు జరిగిందేమిటంటే. ఏమని సమాధానమివ్వాలో తెలియక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఇంకేదో చెప్పటానికి ప్రయత్నించాడు అతను. నోరు మూసుకో, ముందు చేతులు జోడించి నమస్కారం పెట్టుకో. ఇవాల్టి నుంచి నువ్వు నీ గాడ్లు బతికే బతుకు ఇతని దయాధర్మ భిక్షని మర్చిపోకు. వద్దు వద్దని ఎంత ఆపినా ఆగకుండా వచ్చాడు. అవతలి వాళ్లు బాధలో ఉంటే చూడటం చేతకాని పిచ్చివాడు. శిలా విగ్రహం మాదిరి నిలబడి ఉన్న వెట్టివైపు సాదరంగా చూస్తూ చెప్పింది పిచ్చమ్మి. చాలా thanks అబ్బీ, నిజంగా నువ్వు రాకుండా ఉన్నట్టయితే మమ్మల్ని చంపి ఇక్కడే పాతిపెట్టేసి ఉండేవాళ్లు. ఇదివరకు మమ్మల్ని చూడగానే పారిపోయేవాళ్లు. ఈసారి ఎందుకో ఎదురు తిరిగారు. ఎక్కడ్నుంచి వచ్చిందో ధైర్యం. ముందుకు నడిచి వెట్టి భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు సబ్బిరెడ్డి. వాళ్లదేముంది సారు, కూలి డబ్బులకి ఆశపడి పనిచేసేవాళ్లు. వాళ్లని నడిపించేవాళ్లు వేరే ఉంటారు. వాళ్లని ఆపాలంటే మీరు ఆళ్లని పట్టుకోవాలి. అది మీ వల్ల కాదు, నవ్వుతూ చెప్పాడు వెట్టి. ఓరిని, ఒక్క మాటలో మా బతుకుల్ని బట్టబయలు చేసేసినావే. ఎవరత్తమ్మా ఇతను? నీకు ఏడ కనిపించాడు? పిచ్చమ్మి వైపు తిరుగుతూ ఆశ్చర్యంగా అడిగాడు సబ్బిరెడ్డి. నాగమ్మని కదా, ఇతని కోసమే వెతుకులాడటానికి ఇంట్లో నుంచి పోయినాను. ఊళ్ళన్నీ తిరిగి పట్టుకుని నువ్వు ఇబ్బందిలో పడతావని తెలిసి ఈ అడవిదారిలో వచ్చాను. ఇప్పటికైనా అర్థమైందా నా శక్తి?